Praise the Lord. Welcome to ఆత్మీయ పలుకులు. ప్రభునందు ప్రియ దైవజనమా, యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి 3.5 సంవత్సరాల పరిచర్యలో ఆయన ఎన్నో అద్భుతాలు చేయటం మనం చూస్తాం. అలాంటి అద్భుతములో ఒకటిగా మనం చూసినట్లయితే మార్కు సువార్త 5వ అధ్యాయము 35వ వచనం నుండి 43 వచనాల్లో ఉన్నటువంటి లేఖన భాగాన్ని పరిశీలన చేస్తే ఇక్కడ చాలా గొప్ప అద్భుతం జరిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక సమాజపు అధికారి యేసు ప్రభు దగ్గరికి వచ్చి తన యొక్క కుమార్తె విషయమై ఆయనకు తెలియజేస్తున్నప్పుడు ఆయన ఇంటి నుండి కొందరు వ్యక్తులు వచ్చి ఆ బోధకుని శ్రమ పెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయినదని వర్తమానం తీసుకుని వస్తారు. అయితే యేసుప్రభు అంటున్నటువంటి మాట ఏంటంటే, నీవు భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము అని ఆ సమాజపు అధికారితో చెప్పి ఆ సమాజపు అధికారి ఇంటికి వెళ్ళి చూసినప్పుడు ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని గొప్ప మాటను అక్కడ తెలియజేయడం మనం చూస్తాం. ఆ మాటను తెలియజేసి ఆ ఇంట్లోనికి ప్రవేశించి ఆ యొక్క చిన్నది పండుకొని ఉన్నటువంటి ఆ గదిలోనికి వెళ్ళి తలితాకుమి అనగా చిన్నదాన లెమ్ము అని ఆ చిన్నదానితో చెప్పినప్పుడు ఆ చిన్నది లేచి నడిచినట్లుగా దేవుని యొక్క లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు దైవజనమా, ఇక్కడ మూలవాక్యం ఏంటంటే భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుము. నమ్మిక ఉంచాడు ఆ సమాజపు అధికారి, ఆయన యొక్క కుమార్తె గొప్ప జీవంతో లేపబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇలాంటి అద్భుతాలు మన జీవితాల్లో కూడా జరగాలి, వాటిని మనము ఆస్వాదించాలి అంటే అది ఎటువంటి పరిస్థితి అయినా సరే, ఎటువంటి శ్రమలున్నా సరే, ఎటువంటి విపత్తుకరమైనటువంటి పరిస్థితులు మన ఎదుట ఉన్నా సరే భయపడక నమ్మిక యేసు ప్రభునందు ఉంచాలి. ఎప్పుడైతే యేసు ప్రభునందు మనము నమ్మిక ఉంచుతామో అప్పుడు మన జీవితాల్లో కూడా అద్భుతాలు జరుగుతాయి, గొప్ప సూచక క్రియలు మనం కూడా చూడగలుగుతాం. అట్టి గొప్ప కృప, విశ్వాసము, నమ్మిక దేవుడు మనకును అనుగ్రహించును గాక. ఆమెన్.